హాయ్ అండి, అందరికి నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? ఆంధ్రప్రదేశ్లో వాహనదారులకు రేపటి నుంచి అంటే ఇవాళ నుంచి ఇక షాక్ ఏంటంటే ఇక తేడా వస్తే భారీ జరిమానాలు అంటూ వార్త అయితే రావడం జరిగిందనమాట ప్రభుత్వం నుంచి. ఆ వార్త ఎటువంటి వార్త, ఎన్ని జరిమానాలు వేస్తారు, ఏ విధంగా వేస్తారు అనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. ముందే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే ఏపీ వాహనదారులకు పోలీస్ శాఖ షాక్ ఇచ్చింది. మోటారు వాహనాల చట్టం అమల్లో ఉన్నప్పటికీ అందులో నిబంధనలు అన్నిటి పాటించకుండా యథేచ్ఛగా ఇక రహదారులపై వాహనాలు నడుపుతున్న వారిపై కూడా ఇక కురిపించేందుకు పోలీసులు సిద్ధమయ్యారన్నమాట. ఈ మేరకు తాజాగా హైకోర్టు ఇచ్చిన ఆదేశాలు చూపిస్తున్నారు. దీంతో రేపటి నుంచి ఏపీలో వాహనాలు నడిపేవారు ఆర్సీ, లైసెన్స్, ఇన్సూరెన్స్ సహా అన్ని పత్రాలు, హెల్మెట్ తీసుకొని వెళ్లాల్సిందే. రాష్ట్రంలో రహదారులపై వాహనాలు నడిపే ద్విచక్ర వాహనదారులు, ఆటోలు, కార్లు, లారీలు, ఇతర వాహనదారులు నడిపే డ్రైవర్లు మోటార్ వాహన చట్ట ప్రకారం కఠినంగా వ్యవహరించేందుకు పోలీసులు సిద్ధమయ్యారన్నమాట. ఇప్పటి వరకు నిబంధనలపై అవగాహన కల్పించామని, రేపటి నుంచి భారీ జరిమానాలు తప్పవని పోలీసులు ప్రకటించారు. అంతేకాదు, ఏ నిబంధన ఉల్లంఘిస్తే జరిమానా విధిస్తారో కూడా వివరాలు వెల్లడించారు. దీని ప్రకారం హెల్మెట్ లేకుండా బైక్ నడిపితే వారితో పాటు వెనుక సీట్లో కూర్చున్న వారికి సైతం 1000 రూపాయలు చొప్పున జరిమానా విధిస్తారు. ఇన్సూరెన్స్ లేకుండా వాహనం నడిపితే మొదటిసారి 2000, రెండోసారి 4000 రూపాయలు విధిస్తారనమాట. లైసెన్స్ లేకుండా వాహనం నడిపితే 5000 రూపాయలు జరిమానా కట్టాల్సిందే. అయితే పొల్యూషన్ సర్టిఫికెట్ లేకపోతే 1500 రూపాయలు జరిమానా ఉంటుందన్నమాట. వాహనం నడుపుతూ సెల్ ఫోన్ వాడితే తొలిసారి 1500, రెండవసారి 10,000 రూపాయలు ఇక జరిమానా అయితే విధిస్తారు. ఆటో వాళ్ళు యూనిఫామ్ లేకుండా వాహనం నడిపితే తొలిసారి 150 రూపాయలు, రెండవసారి 300 జరిమానా విధిస్తారు. వాహనాలు రిజిస్ట్రేషన్ లేకుండా, ఫిట్నెస్ సర్టిఫికెట్ లేకుండా, రిజిస్ట్రేషన్ రెన్యువల్ చేయించుకోకుండా నడిపితే వారికి తొలిసారి 2000 రూపాయలు, రెండవసారి 5000 రూపాయలు జరిమానా అయితే విధిస్తారనమాట. అతివేగం వాహనం నడిపితే 1000 రూపాయలు జరిమానా విధిస్తారు. బైక్పై ట్రిపుల్ రైడింగ్ చేస్తే 1000 రూపాయలు జరిమానా ఉంటుంది. వాహనాల రేసింగ్ వేగం పెంచే ప్రయత్నాలు చేస్తే తొలిసారి 5000, రెండోసారి 10,000 రూపాయల జరిమానా అయితే విధిస్తారు. కాబట్టి ఇవన్నీ పాటించాల్సిందేనని పోలీసులు కూడా స్పష్టం చేశారు. సో ఫ్రెండ్స్, ఎవరైతే వాహనదారులు ఇంకా వాహనాలు నడుపుతున్నారో, ద్విచక్రాలు కానివ్వండి, లారీలు, కార్లు ఏవైనా కానివ్వండి, ఇందులో చాలా వరకు లైసెన్స్ లేకుండా, హెల్మెట్ లేకుండా ఎవరైతే నడుపుతారో వాళ్ళందరికీ కూడా ఇక 10,000 రూపాయలు చొప్పున అయితే మొదటిసారి కట్టాల్సిందిగా ఇక ప్రభుత్వం అయితే హెచ్చరించడం జరిగిందనమాట. వీళ్ళు ఆఫీసులకు వెళ్ళేవారు, రోడ్డు పైన తిరిగే వారికి ఒక చిన్న మనవి అండి. ఇంకా ద్విచక్ర వాహనాలు నడిపే వారికి లైసెన్స్, ఆర్సీ, ఏదైతే హెల్మెట్ ఉందో అవన్నీ తప్పకుండా ఉండాలండి. ఒక ఉన్నట్లయితే మీ కుటుంబానికి కూడా చాలా ఎంతో ముఖ్యంగా అంటే ఉంటుందండి. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు అప్డేట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.